గత రాత్రి అనగా 20 తారీఖు రాత్రి 10 గంటల సమయంలో మాకు వచ్చిన సమాచారం మేరకు అటవీ క్షేత్రాధికారి వారికి వచ్చిన సమాచారం మేరకు నేను శ్రీ మా ఎఫ్బిఓ భానుప్రసాద్ అటవీ క్షేత్రాధికారు పెద్దనారు రోడ్లోని
వీరుడుకుంట వీరుడుకుంట.
వీరుడు కుంట ప్రదేశంలో వెళ్ళి తనిఖీ చేయగా అక్కడ ఒక జేసీబీ తోటి మట్టిని పెకిలిస్తూ ఉన్నారు. అంతటా మేము ఆ జేసీబీని పెకిలించడం చూసి ఆపరేటర్ని, అసిస్టెంట్ ఆపరేటర్ని విచారించి ఎందుకు వచ్చేది ఏంటంటే ఏం మాట్లాడలేదు. వాళ్ళని కస్టడీ తీసుకొని గంజారుపల్లి ఎర్రనపల్లిలోని గంజారుపల్లి అటవీ క్షేత్రానికి తరలించడం అనేది కేసు విచారణ జరుగుతూ ఉంది. దాని పక్కనే ఉన్న జీపును కూడా స్వాధీనపరచుకొని గంజారుపల్లి ఆఫీస్ తరలించడం ఉంది. గత మూడు సంవత్సరాల క్రితం అదే ప్రదేశంలోని గుప్త నిధులు ఉన్నాయన్న ఒక భావనతోటి కొందరు వ్యక్తులు చలగపార్లు గడ్డపార్లు తవ్వుతుండగా మా అటవీ అధికారులు వచ్చి వారిని పట్టుకొని కేసు నమోదు చేశారు. మరలా అదే ఉన్న సమాచారంతో ఈ వారు కూడా అలా చేస్తుంటే మేము పట్టుకుని.